V K R T V, V K R voice, ఇదే నిజం. ఈరోజు మనం మంచి ముచ్చటెత్తుకొచ్చిన అది ఏంటంటే మంచి ముచ్చట కాదు, అది చాలా పెద్ద ఉద్యమ ముచ్చట. అది ఆ ఉద్యమ ముచ్చట్లో భాగంగా మనకు ఈబీసీ ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చి ఎన్నో అద్భుతమైనటువంటి ఉద్యమాలు చేసి ఎంతోమంది పేద ప్రజల పక్షాన నిలబడి పేద ప్రజల పేద పేద ప్రజలకు సేవ చేసినటువంటి వల్లపురెడ్డి రవీందర్ రెడ్డి గారితో మనం ఇప్పుడు ఉన్నాం. ఎందుకంటే ఏమేమి ఉద్యమం చేసిండు, అసలు ఆ ఉద్యమంలో ఏం విజయాలు సాధించిండు, వాస్తవానికి ఎందుకోసం చేయవలసి వచ్చింది అనే దాని మీద మనం స్పష్టంగా వల్లపురెడ్డి రవీందర్ రెడ్డి ఈబీసీ జాతీయ అధ్యక్షులు తనతో మనం ఉన్నాం. చాలా విషయాలు మనం తెలుసుకుందాం, తెలుసుకొని ప్రజలకు తెలియజేస్తాం. నమస్తే వల్లపురెడ్డి రవీందర్ అన్న.
నమస్తే బ్రదర్, బాగున్నారా?
బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
మేమంతా బాగానే ఉన్నాం.
ఏందన్నా ఇప్పుడు అంటే వాస్తవానికి మీరు తెర వెనుక తెర వెనుక ఉద్యమం చేస్తూ ప్రజలకు వల్లపురెడ్డి రవీందర్ రెడ్డి అన్న ఇలా ఉంటాడు అనేటటువంటిది తెలియకుండా బ్యాక్ అంటే మాలాగా, అంటే మేము ఒక సంగీత దర్శకుడు బ్యాక్ ఉండి ఎట్లా ఉద్యమం చేస్తాడో పాటలు చేస్తాడో అట్లా మీరు ఉద్యమాలు చేసుకుంటూ వచ్చారు.
అవును అవును అవును.
అసలు మీరు ఫస్ట్ ఈబీసీ కన్నా ముందు ఏ ఉద్యమం చేసారు?
ఓ అయితే మనం ఏంటంటే సామాజిక స్పృహతోటి మొదటి నుంచి కూడా మనకేంది, ఈ పేదరికం అనేది చాలా జటిలంగా అందరినీ పట్టి పీడిస్తున్నటువంటిది. ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఈ అణగారిన వర్గాలలో అనేకమైనటువంటి అన్యాయాలు, తర్వాత ఎదుర్కొనేటువంటి సమస్యలు, వాళ్ళకు జరిగేటువంటి ఇబ్బందుల మీద వాళ్ళకు హాస్టళ్ళు, స్కాలర్షిప్స్, తర్వాత వాళ్ళకు సరైనటువంటి ప్రాధాన్యత రావాలనేటువంటి క్రమంలో నేను వారి కొరకు మొట్టమొదలు నేను పోట్లాడేవాడిని.
అంటే ఎందుకు అంటే అటువైపు నీకు దృష్టి పడటానికి కారణం ఏంటి అసలు? ఎట్లా నీకు అంటే మీకు ఏదన్నా అనుభవం అనుభవం ఉన్నదా ఎట్లా?
అంటే మంచి ప్రశ్న ఇది. మామూలుగా గ్రామాలలో కానీ చూసుకున్నా, ఈ పట్టణాలలో చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా కూడా ఏదైతే ఈ నిమ్న వర్గాలలో ఉన్నటువంటి కులాలలో ఉన్న వాళ్ళు ఆనాది నుంచి కూడా అట్లనే వండుకుంటూ వస్తారు. అంటే వాళ్ళ జీవన వ్యవహారంలో, జీవన శైలిలో మార్పులు లేవు. అంటే ప్రభుత్వాలు వస్తున్నాయి, పార్టీలు మారుతున్నాయి, కానీ వాళ్ళ విధానాలలో మార్పులు లేవు. ఆ మార్పు రాకపోవడానికి కూడా బలమైన కారణం ఏంటంటే వాళ్ళను ఒక ఏదంటే ప్రభుత్వాల మీద ఆధారపడే విధంగా ఒక పథకాలు పెట్టడం, వాళ్ళకు విద్య కానీ తర్వాత వైద్యం కానీ సరైనటువంటి అంటే ఆ రకమైనటువంటి ప్రభుత్వ తోడ్పాటు లేదనేది నాకు అనిపించింది.
అంటే ఇప్పుడు నేను గత మిమ్మల్ని ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి చూస్తున్నాను, ట్వంటీ ఫోర్ ఇయర్స్ అయింది అనుకుంటా సుమారుగా.
అవును అవును, రైట్ రైట్ అంతే అయింది.
ఆ తర్వాత మనము కలిసిన తర్వాత ఒక అద్భుతమైనటువంటి ఈబీసీ పాటల క్యాసెట్ కూడా చేసినాం మనం, మన ఇద్దరి మధ్య అద్భుతంగా చేసినాం.
అవును అవును, ఓ చాలా అద్భుతంగా చేశారు, మామూలు విషయం కాదు అది. అవును
అయితే ఇప్పుడు ఆ ఆ పేద నిమ్న వర్గాలు, నిమ్న జాతులు, ఎస్సీ ఎస్టీ బీసీ ఆ మైనార్టీల వరకు వాళ్ళు ఉన్నటువంటి బాధలు మీరు చెలించి, లేదు అది వాళ్ళతో పాటు రెడ్డిళ్ళల్లో అంటే అగ్రవర్ణాలల్లో కూడా పేదలు ఉన్నారు అనేటటువంటి కాన్సెప్ట్తో మీరు ఈ ఈబీసీ పెట్టిండ్రు.
అవును అవును అది తీసుకున్నా. అవును.
ఈబీసీ అంటే ఏందన్నా?
అచ్చా, ఏమైందంటే ఈబీసీ అంటే ఆర్థికంగా వెనకబడిన వర్గాలు, అంటే economically backward classes.
అవును, yes Yes
అయితే ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ బీసీలకు కానీ మైనార్టీలకు కానీ కొన్ని కాన్స్టిట్యూషన్ ప్రొవిజన్స్ ఉన్నాయి, అంటే రాజ్యాంగపరమైనటువంటి హక్కులు కొన్ని ఉన్నాయి.
ఎస్ అవును.
కానీ ఈబీసీలు అనేది నేను ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే, ఈ అగ్రవర్ణాలలో ఉన్నటువంటి వాళ్ళు కూడా పేదరికంలో అనేక మంది ఉన్నారు. ప్రతి కులంలో పేదోళ్ళు ఉన్నారు, ప్రతి కులంలో ఉన్నోళ్ళు ఉన్నారు. కానీ ఈ అగ్రకులానికి వచ్చే వరకు ఏమైందంటే ఒక అగ్రకులం అనే ముసుగుదోడిగి వాళ్ళను అభివృద్ధికి దూరం ఉంచి అవకాశాలు దక్కకుండా చేసి అందులో పేదరికాన్ని గుర్తించకపోవడం నాకు చాలా బాధ కలిగించింది. ఎందుకంటే ఇప్పుడు ఒక ఎస్సీలకు, ఒక ఎస్టీలకు, ఒక బీసీలకు సరే స్కాలర్షిప్స్ ఉన్నాయి, ఫీ రియంబర్స్మెంట్ ఉంది, ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంది, ఇవన్నీ వసతులు ఉన్నాయి. కానీ వాళ్ళకు కూడా ఇంకా రావాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఈ అగ్రకులాలలో ఉన్నటువంటి వాళ్ళకు ఏమీ లేవు.
అన్న ఇప్పుడు ఎన్ని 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 సంవత్సరాలు అయింది మీరు కొట్లాడబడి?
అంటే నేను రెండు వేల మూడులో నేనే నేను ఈబీసీ సంఘం స్థాపించడం జరిగింది. అప్పటికి కూడా ఏంటంటే ఈ అగ్రకులాలలో ఉన్న వాళ్ళు మామూలుగా మీరే మీదే రాజ్యం, మీదే అంటే అగ్రకులాలదే కదా రాజ్యం.
అవును, ఎస్,
అంటే ఒక ఎన్టీ రామారావు ఉండనుకోండి, ఎన్టీ రామారావు మీ అగ్రకులం ఆయనే కదా.
ఓకే, అవును
తర్వాత ఒక రాజశేఖర రెడ్డి ఉండనుకోండి, లేదా ఒక చంద్రబాబు నాయుడు, అంతకుముందు చంద్రబాబు నాయుడు ఉండు.
అవును
అంటే ఈ అగ్రకులాలలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులే ఉన్నారు కాబట్టి మీకేం బాధలు ఉన్నాయి, మీకేం బాధలు లేవు కదా, రాజ్యమే మీది కదా అనే అనే భావన ఈ సమాజంలో ఉన్నది.
అని అదే ప్రజలకు తెలుస్తుంది అని అది ఫీలింగ్ ఉంటుంది. అవును అవును
అయితే నేను చూసినంత వరకు ఏమైందంటే, నేను నన్ను కొన్ని కుటుంబాలు కదిలించినాయి.
ఈ అగ్రకులాలలో కూడా ఆకలి చావులు ఉన్నాయి, ఆత్మహత్యలు ఉన్నాయి, పెళ్ళిళ్ళు చేయలేని పరిస్థితి ఉంది, తర్వాత ఉన్నత విద్య నోచుకోలేనటువంటి స్థితి ఉంది, తర్వాత వాళ్ళకు ఒక ఆశలు లేవు.
ఎస్, అవును అవును. నల్గొండ, మహబూబ్ నగర్ ఈ ప్రాంతంలో ఉన్నాయి.
అవును, చాలా వాళ్ళకు ఒక ఆశలు లేవు, స్కాలర్షిప్స్ లేవు, ఫ్రీ రియంబర్స్మెంట్ లేదు, ఫ్రీ ఎడ్యుకేషన్ లేదు.
ఎస్, అవును అవును. ఎస్,
అంటే నేను ఒక నల్గొండ మహబూబ్నగర్ అనేది కాదు, ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు నేను ఉద్యమం చేపట్టినప్పుడు మీరు ఎందుకు తీసుకో, కడప తీసుకోండి, అనంతపూర్ తీసుకోండి, కర్నూలు తీసుకోండి, అక్కడ వయసులు కూలిపోయినటువంటి కుటుంబాలు ఉన్నాయి.
అవును, ఎస్ ఉన్నాయి.
అంటే అన్ని ఇప్పుడు ఈ రకంగా ప్రతి కుటుంబంలో కూడా పేదలు ఉన్నారు. అయితే మీరన్నట్టు అగ్రకులాలలో కూడా ధనికులు లేరని నేను చెప్పను, ఉన్నారు.
ఉన్నారు. అవును,
అంటే రెడ్లు ఉండొచ్చు, బ్రాహ్మణులు ఉండొచ్చు, వైశ్యులు ఉండొచ్చు, క్షత్రియులు, కమ్మలు, కాపులు, బలిజలు, ఒంటరి, తెలగ, వెలమ, ఇంక్లూడింగ్ ముస్లింలలో ముస్లింలు కూడా, వీళ్ళంతా కూడా అగ్రకులాలకే వస్తారు.
ఎస్ ఎస్, అవును అవును అవును, ఎస్ ఎస్, అవును
దీంట్లో పది నుంచి నా నేను గమనించినంత వరకు పది నుంచి ఒక ఇరవై శాతం మంది ధనవంతులు ఉండరు, సిరివంతులు ఉండరు, జమీందారులు ఉండరు, జాగీర్దారులు ఉండరు, కుబేరులు ఉండరు.
అవును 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 అవును.
కానీ ఎనభై శాతం మాత్రం అట్టడుగుగా ఈ అనేక విధాలుగా జీవితం, దుర్భర జీవితం గడుపుతున్నటువంటి కుటుంబాలు ఒక ఎనభై శాతం కుటుంబాలు ఉన్నాయి.
Yes, hundred percent correct.
మరి ఈ కుటుంబాలు ఉన్నప్పుడు ఇప్పుడు మా ఇప్పుడు అందరం ఈ దేశ పౌరులం, అందరం ఈ రాష్ట్ర పౌరులం.
అవును
మరి ఈ ప్రభుత్వాలకు అందరం పన్నులు చెల్లిస్తున్నాం.
అవును.
మరి చెల్లిస్తున్నప్పుడు ఈ అగ్రకులం అనేటువంటి ముసుగు తొడిగి వీళ్ళను నిర్లక్ష్యం, నిరాదరణ గురి చేయడం ఎంతవరకు సమంజసం?
అచ్చా, అక్కడ చలించిపోయి ఈబీసీ పెట్టడం జరిగింది.
అంతే కదా.
ఎస్ ఎస్
సరే, ఇప్పుడు ఒక ఒక నేను ఒక రెడ్డి కులంలో ఉన్నటువంటి మేస్త్రి ఉండే, వాళ్ళ కొడుకు ఇంజనీరింగ్ సీట్ వచ్చింది. కానీ పాపం ఇంజనీరింగ్లో చేరే పరిస్థితి లేదు.
ఎస్,
నల్గొండలో ఒక బ్రాహ్మణుల అమ్మాయికి బిట్స్ పిలాలు వచ్చింది, కానీ చదువుకునే పరిస్థితి లేదు. Because of ఏంటంటే వీళ్ళకు ప్రతిభ ఉన్నప్పటికీ కూడా అంటే అవకాశాలు లేవు, పేదరికం అనేది ఉంది.
వాస్తవం. అవును
నా ఉద్దేశం వల్ల ఏంటంటే పేదరికం అనేది అడ్డుగోడ కాకూడదు, ఈ కులం అనేది ఒక అడ్డుగోడ కాకూడదు.
అవును అవును
ఇప్పుడు పేదోళ్ళు ఎల్లున్నా పేదోళ్ళే, ఏ కులం ఉన్నా పేదోళ్ళే.
అవును.
కాకపోతే ఈ పేదలకు విద్యా వైద్యం అనేది అందాల్సినటువంటి అవసరం.
ఇప్పుడు మీకు ఈ ఉద్యమం ఏదైతే ఉందో ఆ ఉద్యమానికి సంబంధించినటువంటి నేపథ్యం రావటానికి, అంటే అటువైపు పోవటానికి ఎవరైనా స్ఫూర్తి ఉన్నారా?
సరే, అప్పటికే నేను అంటే మందకృష్ణ గారి ఉద్యమం కానీ, ఆర్ కృష్ణయ్య గారి ఉద్యమం కానీ, తర్వాత అనేక కుల సంఘాల ఉద్యమాలు కానీ, ప్రజా సంఘాల ఉద్యమాలు నడుస్తున్నాయి. నడుస్తున్న క్రమంలో నేను నేను వారు నిజమే వారు హక్కుల కొరకు ఏదైతే కొట్లాడుతున్నారో కొట్లాడుతున్నారో నేను అది ఆలోచించి నిజమైన హక్కుల కొరకు కొట్లాడేటువంటి ఉద్యమ నాయకులు చేసే పని మనం గుర్తించి మనం కూడా వాళ్ళతో పాటు ఏ కులం అని ఉండని, అది ఎస్సీ హక్కులు ఉండని, ఎస్టీ హక్కులు ఉండని, తర్వాత వికలాంగుల హక్కులు ఉండని, ఎవరు హక్కుల కొరకు కొట్లాడినా వాళ్ళు జాతి ప్రయోజనాలు కాపాడిన వాళ్ళే కదా, వాళ్ళకు జరుగుతున్న అన్యాయాల మీద పోరాటం చేస్తున్నారు కదా.
ఎస్ ఏదే అవును అవును.
కాబట్టి మనం కూడా వాళ్ళ బాటలో నడవాలని నేను మందకృష్ణ గారితో ఎంఆర్పిఎస్ ఉద్యమం కానీ, బీసీ ఉద్యమాలు కానీ, బీసీ వాళ్ళకు హాస్టల్ కావాలని కానీ, ఈ వీటన్నిటి కార్యక్రమంలో నేను నిరంతరం పాల్గొంటుండేవాడిని.
ఓకే.
వికలాంగుల ఉద్యమం కూడా, వికలాంగుల ఉద్యమంలో కూడా ప్రత్యక్షంగా. ఇంతెందుకు మందకృష్ణ గారు ఏదైతే ఇది గుండె జబ్బుల ఉద్యమం చేపట్టింది, దాంట్లో కూడా అనేక ఉద్యమాలలో కూడా
అవును. అంటే ఏది ఏదైతే పేదరికంలో ఉన్నటువంటి ఉద్యమాలు ఉన్నాయో ఆ ఉద్యమాలకు మీరు సపోర్ట్ చేస్తూనే ఎవరు చేపట్టినా మీరు సపోర్ట్ చేసుకుంటూ ఆల్రెడీ ఉద్యమంలో పాల్గొంటూ మళ్ళీ ఈబీసీ అనేటటువంటిది నిర్మాణం.
ఎవరు చేపట్టినా పాల్గొన్నా అది ఆ పాల్గొంటూ ఉన్న క్రమంలో ఈ ఈబీసీ ఉద్యమం స్థాపించడానికి కారణం ఏంటంటే ఈ వర్గాలలో నేను ఇంతకుముందు చెప్పినా కదా మనం, ఈ అగ్రవర్ణాలు ఉన్నటువంటి రెడ్లు అనుకో, బ్రాహ్మణులు అనుకో, వైశ్యులు అనుకో, క్షత్రియులు అనుకో, కమ్మలు అనుకో, కాపులు, ఈ వర్గాలలో పేదరికం ఉంది కదా
అవును. ఎస్, నిజంగా మీరు వాస్తవానికి మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే అగ్రవర్ణాలకు సపోర్ట్ చేసి, అంటే సపోర్ట్ చేసి అంటే పేదవాళ్ళకు సపోర్ట్ చేసేటటువంటి వాళ్ళు ఎవరు ఉండరు.
అంతే.
ఎందుకు ఉండరు అంటే ఆల్రెడీ అగ్రవర్ణాలు కదా, వాళ్ళు ఆల్రెడీ వెళ్ళుంటారు కదా. వాళ్ళు అంటే ఒక రెడ్డి, ఒక వెలమ, ఒక వైశ్య అనగానే ఏ వాళ్ళు ఆల్రెడీ ఆర్థికంగా బాగుంటారు అనేటటువంటి కాన్సెప్ట్లో జనం ఉన్నారు, భావనకు ఉన్నది.
రైట్, ఆ భావన ఉంది, ఉన్నది ఉన్నది
కానీ అది మీరు గ్రౌండ్కి వెళ్ళి మీరు ఆ చూసి చెలించిపోయి ఇమీడియట్లీ ఈబీసీ పెట్టడం జరిగింది.
అంతే. అయితే అంతకంటే ముందల కూడా నేను కొన్ని ఉద్యమ నేపథ్యాలు ఉన్నది చూడ, ఉద్యమ నేపథ్యంలో పాల్గొనడంతో పాటు అప్పటికే కుల సంఘాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు అన్నట్టు ఈ అగ్రకులాలలో కూడా కుల సంఘాలు ఉన్నాయి. ఆనాడు కూడా రెడ్డినాడు, కమ్మనాడు, కాపునాడు, బ్రాహ్మణ సమరభేరి, వైశ్య శంకరాభరణం, ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంక్షేమ సంఘం, అఖిల భారత రెడ్డి సంక్షేమ సంఘం, రెడ్డి జన సంఘం అని ఇట్లా వెలమనాడు, ఇట్లా వివిధ కుల సంఘాలు ఉన్నాయి.
ఎస్, ఉన్నాయి. అవును. ఎస్, కరెక్ట్.
అయితే నేను ఈ ఉద్యమం చేపట్టక ముందు ఈ కుల సంఘాల మీటింగ్లకు అన్నిటికీ నేను హాజరయ్యేవాడిని.
హాజరయ్యేవాడు.
ఓకే.
అయితే ఈ కుల సంఘాలు ఎంతసేపు ఉన్న ఏం చేసేదంటే, మనలో మన కులం అంతా ఒకటి, మన కులం అంతా ఐక్యత కావాలి, అదే చెప్పేది, అదే మాట్లాడేది.
అవును
ఆ కుల సంఘాల నాయకులు కానీ పెద్దలు కానీ కులంలో పెద్దరికం కొరకు కొట్లాడేది, మాట్లాడి హక్కుల కొరకు ఒక్కనాడు కూడా మాట్లాడిన సందర్భాలు లేవు.
అవును అవును కానీ హక్కుల కోసం కాదు, హక్కుల కోసం ఒక్కనాడు మాట్లాడు. ఎస్
అంటే ఈ కులాలలో కూడా పేదరికం ఉంది, ఈ పేదరికాన్ని మనం ఏ విధంగా ఆదుకోవాలి. తర్వాత ఈ కులాలలో ఇప్పుడు సపోజ్ ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఒక ఐఎఫ్ఎస్ చదవాలనుకుందాం, ప్రతిభ ఉన్న విద్యార్థి ఉంటాడు.
అవును అవును
మరి వానికి ఒక స్టడీ సర్కిల్ ఉండాలి కదా, అవకాశం.
ఎస్ వంద శాతం. అవును,
అతను వెయ్యి రూపాయలు ఫీజు కట్టలేనోడు లక్ష రూపాయలు కట్టి స్టడీ సర్కిల్ ఎక్కడ చేస్తాడు?
చేయలేడు. కరెక్ట్. అవును.
అయితే ఒక ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు కాన్స్టిట్యూషన్ ప్రొవిజన్లు ఉన్నాయి, అది గత ప్రభుత్వాలన్నీ చేసినాయి.
ఎస్
అయితే ఆ కుల సంఘాలలో ఉన్నటువంటి నాయకులు ఏ మాటకు ఆ మాట మాట్లాడితే, ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ ఆ కుల సంఘాల నాయకులు కుల ప్రయోజనాలను కాపాడుతూ వాళ్ళను రాజకీయ ప్రయోజనాల కొరకు ప్రాకులాడేది ప్రాకులాడేది ఆ కుల.
వాడుకుంటున్నారు. ప్రాకులాడు.
ఇక్కడ ఇక్కడ విషయం బాగా అర్థం చేసుకోండి. ఎస్సీ హక్కుల కొరకు కానీ, ఎస్టీ హక్కుల కొరకు కానీ, బీసీ హక్కుల కొరకు వాళ్ళు కుల ప్రయోజనాలను కొట్లాడుతూ తర్వాత రాజకీయ ప్రయోజనాలు ఆశించేది, అది తప్పులేదు, అది ఎవరైనా చేయాలి,
కానీ వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు మాత్రము అట్లనే ఉండేది.
అట్లే ఉండేది.
ఎస్
అయితే ఇక్కడ ఉన్నటువంటిది ఏంటంటే ఈ ఈ అగ్రవర్ణాలలో ఉన్నటువంటిది ఏంటంటే ఆధిపత్యం అవునన్నా కాదన్నా అగ్రవర్ణాల చేతుల్లోనే ఉంది, అంతే కదా.
అవును.
ఇప్పుడు అప్పటి వరకు ఉన్న అప్పటి వరకు అని ఇప్పటి వరకు కానీ నడుస్తున్న క్రమం మనం గమనిస్తే, వాస్తవాలు మనం మాట్లాడుకుంటే ఆధిపత్యం అనేది వాళ్ళ చేతులు ఉన్నప్పటికి కూడా వీళ్ళు కొంగజపమే చేసేది.
ఎస్ ఎస్ వాస్తవం.
అంటే ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ కానీ వాళ్ళ పే వాళ్ళ మీద నిజమైన ప్రేమ ఉంటే వాళ్ళు ఎప్పుడూ ఉన్నత శిఖరాలకు ఎదిగారు.
ఎస్
అంటే ఉన్నత శిఖరాలంటే రాజకీయంగా ఎదిగితేనే అని నేను చెప్పలేను, కానీ వాళ్ళు విద్యావంతులు అయితే అన్ని అవకాశాలు వస్తాయి, అన్ని రకాలుగా వస్తాయి.
అవును అవును అంటే సామాజికంగా అన్ని రకాలుగా.
తర్వాత వాళ్లకు ఉచిత వైద్యం అందింది అనుకోండి, వాళ్లకు వాళ్ళు మెరుగైనటువంటి జీవితాన్ని అనుభవించడానికి ఉంటుంది.
అవును. ఎస్ హండ్రెడ్ పర్సెంట్
వాళ్ళు ప్రతి కుటుంబం కూడా వైద్యం అందక తను కష్టపడ్డదంతా ఆ వైద్యం కొరకు ఆ విద్యను పొందలేక తల్లడిల్లుతున్నటువంటి కుటుంబాలు ఈవెన్ ఎస్సీల, ఎస్టీల, బీసీల ఉన్నాయి.
చాలా ఉన్నాయి ఉన్నాయి.
అట్లనే అగ్రవర్ణాలలో కూడా ఉన్నాయి ఉన్నాయి
ఎస్ హండ్రెడ్ పర్సెంట్. అయితే అన్న, మరి ఇప్పుడు గత సమైక్యాంధ్రలో మీరు ఆల్రెడీ ఈబీసీని స్థాపించారు.
అవును.
సమైక్యాంధ్రలో స్థాపించినప్పుడు మీకు ఏ ఏ ముఖ్య ముఖ్యమంత్రులతో మీకు అనుబంధం ఉన్నది బాగా క్లోజ్గా?
అయితే ఒక్క దీనికంటే ముందర మళ్ళా మళ్ళీ ముందుకెళ్ళిపోతున్నాం ముందుకెళ్ళి ఒక్క విషయం నేను ఏంటంటే మళ్ళా ఇది అన్నా కదా, నేను ఏం చెప్పినా ఈ రెడ్డి అంటే ఈ కులాలలో కూడా అగ్ర కులాల్లో కూడా కుల సంఘాలు ఉన్నాయని చెప్పినా కదా, ఇక్కడ ఇక్కడ కొద్దిగా ముందుకు తీసుకుపోదాం.
ఎస్ రైట్. అవును, ఎస్ ఎస్
ఈ కుల సంఘాలలో ఏమైనా కూడా పెద్దరికమై ఉండేది కానీ పేదరికం అనేది ఆలోచన లేదు, ఆలోచించలేదు.
ఆలోచించలేదు.
అయితే నేనేం చేసిందంటే అప్పుడు ఈ కుల సంఘాల సమావేశాలందరినీ అన్ని విన్న తర్వాత చూసిన తర్వాత నేను నాలో నేను సమీక్షించుకున్నది ఏంటంటే, వీళ్ళు ఎంతసేపు ఉన్నా నా కులం ఇది, నా కులం ఇది, పెద్దరికము, ఏ మనం ఏకం కావాలి.
పెద్దరికము, ఎస్
కానీ దానివల్ల ఏంటంటే వర్గ వైషమ్యాలు పెరుగుతాయి, పేదరికం పోదు, సమానత్వం రాదు, సమానత్వం రాదు,
ఎస్ అంతే. అవును, సమానత్వం పక్క పక్కకు పెడితే సమానత్వం పక్కకు పెడితే పేదరికం పోదు. పక్కంగా మెయిన్ ఇంపార్టెంట్ పేదరికం కదా.
పేదరికం పోదు, పేదరికం.
ఎస్
నేను అప్పుడు ఆలోచన చేసిందంటే కుల సంఘాలు కాదు కానీ నేను ఆర్థిక అంటే ఆర్థికంగా వెనుకబడిన వర్గం, వర్గాలు అంటే E B C, economically backward classes ఏదైనా అని ఈబీసీ సంఘం అని రిజిస్ట్రేషన్ చేసి నేను తర్వాత నా పోరాటాన్ని సాగించిన.
ఎస్ backward caste, అది ఏదైనా పర్వాలేదు.
ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చినాక అగ్రవర్ణాల హక్కుల మీద, అంటే అగ్రవర్ణాలకు హాస్టల్, పేదలకు హాస్టల్ కావాలని, స్కాలర్షిప్లు కావాలని, ఫీ రియంబర్స్మెంట్ కానీ, ఫ్రీ ఎడ్యుకేషన్ కానీ, వాళ్లకు రిజర్వేషన్లు కానీ ఏదైనా ఉండని ఎవరు చేయలేదు.
ఎస్ అవును, ఎవరు చేయలేదు. అవును, ఎవరు చేయలేదు.
కానీ ఈ వల్లపురెడ్డి రవీందర్ రెడ్డిగా నేను సంఘం స్థాపించిన తర్వాత తొలిసారి ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసిన. ఇందిరా పార్క్ దగ్గర నేను రెండు వేల నాలుగులో ధర్నా చేసిన.
ఏ ఇయర్ అన్నా? రెండు వేల నాలుగు. ఓకే.
తర్వాత అట్లనే రెండు వేల ఆరులో కూడా నేను దీక్ష కూర్చున్నా ఇందిరా పార్క్ దగ్గర. నేను ఇందిరా పార్క్ నుంచి సుందరయ్య పార్క్ వరకు ర్యాలీ చేసిన. ఈ ఉమ్మడి రాష్ట్రం, అప్పుడు ఉమ్మడి రాష్ట్రమే కదా, ఉమ్మడి రాష్ట్రం వల్ల ఆరు వందల ఇరవై మూడు మీటింగులు పెట్టిన, అంటే సభలు అయితుంది, సమావేశాలు అయితుంది, నిరసన సభలు అయితుంది, ధర్నాలు అయితుంది, వివిధ రూప వివిధ రూపాలలో ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ఆరు వందల ఇరవై మూడు సభలు జరపడం జరిగింది.
ఎస్, ఉమ్మడి రాష్ట్రం.
అందులో దీక్షలు ఉండొచ్చు, సభలు ఉండొచ్చు, సమావేశాలు ఉండొచ్చు, ఇవన్నీ ఉండొచ్చు.
ఉమ్మడి రాష్ట్రంలో మీరు మీరు సాధించిన విజయాలు ఏంటి?
రైట్. ఇప్పుడు ఏంటంటే నేను ఉమ్మడి రాష్ట్రం వల్ల రెండు వేల ఎనిమిదిలో అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఉండే. నేను విజయాలు సాధించడానికంటే ముందల కూడా నేను ఒక విషయం ముఖ్యంగా చెప్పాలి. నేను ఈబీసీ ఉద్యమం చేపట్టినప్పుడు మనం ఇప్పుడు తెలంగాణ కొరకు ఉద్యమాలు ఎట్లా చేసినామో, గడప గడప దొక్కి అందరిని కలుసుకొని, తర్వాత అందరూ మమేకమయ్యి నీది నాది అనుకుంటా తెలంగాణ మన ఎజెండా అని ఏదైతే ఉద్యమం చేపట్టినో, అట్లనే నేను కూడా ఏంటంటే నేను కూడా ప్రతి గడప గడప తొక్కిన.
ఎస్ ఎస్ అవును.
అంటే ఒక ఈబీసీ అనేదాన్ని ఒక ఎజెండాగా తీసుకొచ్చిన అన్ని రాజకీయ పార్టీలకు కూడా. ఎందుకంటే అంతకుముందు నేపథ్యం అంతా ఈ అగ్రకులాలు, వీళ్ళకేమొస్తుంది, ఏమి రాదు, రాదు అంటే ఇవ్వరు ప్రభుత్వాలు, ఇవ్వరు అనేటువంటిది ఒక అభిప్రాయం అయితే, రెండోది వీళ్ళ అగ్రకులాలు వీళ్ళకేంది, వీళ్ళకే అవసరం లేదనేది రెండో అభిప్రాయం.
అవును అవును ఇవ్వరు అవును అవును
నేను అవసరం లేదు అనేటువంటి రెండో అభిప్రాయాన్ని నుంచి వీళ్ళలో కూడా పేదలు ఉండరు, వీళ్ళకు కూడా అవసరం అనేది ఒకటి తీసుకొచ్చి, తర్వాత వీళ్ళ కొరకు కూడా చేయాల్సిన అవసరం ఉందనే దాని మీద ప్రభుత్వాలను, రాజకీయ పార్టీలను నేను కదిలించగలను. నేను నేను సిపిఐ కానీ, సిపిఎం కానీ, ఆ తర్వాత అన్ని పార్టీలు, అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు, చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు, తర్వాత చంద్రబాబు నాయుడు గద్దె దిగిన తర్వాత రెండు అది రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పుడు చంద్రబాబు నాయుడు ప్రతిపక్షమే. వీళ్ళు ఎన్నడూ కూడా అగ్రకులాలకు, అగ్రవర్ణ పేదలను ఆదుకోవాలనేటువంటి మాట్లాడని రాజకీయ పార్టీలను అన్ని పార్టీలతోటి కూడా మాట్లాడించిన, అగ్రవర్ణాల పేదలను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందని. అయితే అయినప్పటికి కూడా ప్రభుత్వం చెలించలే, పోరాటాలను గుర్తించిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కొంతకాలం ఆనాడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నా కూడా నేను చేసినటువంటి పోరాటాలను గుర్తించినప్పటికి కూడా ఈ అగ్రవర్ణాలకు చేయాలి అనేటువంటి ఆలోచన మొదట్లో రాలే.
ఏది అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం
ఆయన కూడా ఒక భావన ఉన్నాడు. ఏమన్నాడు, నేను అగ్రకుల ముఖ్యమంత్రిని, అగ్రవర్ణాలకు చేస్తే ఎట్లా, మన నాకు ఇంకేమైనా అపనిందలు వస్తాయేమో, నిందలు వస్తాయేమో అనేటువంటి భావన వాళ్ళది వాళ్ళది అట్లా కూడా ఉన్నది ఆయనకు.
వాళ్ళది వాళ్ళు చేసుకున్నారని. అవును ఉంటుంది,
కానీ ఎంతసేపు ఉన్నా కూడా ఎమ్మెల్యేలు కావాలి, మేము మంత్రులం కావాలి, ముఖ్యమంత్రులం కావాలి, కానీ మా దాంట్లో ఉన్నటువంటి పేదరికం పోవాలనేటువంటి ఆలోచించినటువంటి ఏ మంత్రి, ఏ ముఖ్యమంత్రి ఎవరు లేరు. మీరు చూడండి, ఏ మంత్రి అయినా, ఏ ముఖ్యమంత్రి అయినా, లేదా ఇందులో అగ్రవర్ణాలు ఉన్న ఏ జమీందారైనా, ఏ జాగీర్దారైనా కూడా అగ్రవర్ణ పేదల కొరకు పోట్లాడినా కోట్లాడిన సందర్భం ఉందా?
చరిత్ర లేదు లేదు లేదు.
లేదు. ఇందులో పేదలు అనేది వాస్తవమే కదా.
అవును అవును
ఈ వాస్తవాన్ని ఎవడైనా తీ ముందుకు తీసుకుపోయినా తీసుకుపోలేదు.
తీసుకోపోలేదు.
కానీ ఇక్కడ గుర్తుంచుకోవాల్సినటువంటి ప్రధాన అంశం ఏంటంటే, మీరు అన్నారు కదా ఏమేమి సాధించారు అనే దానికంటే ముందల నేను సాధించడానికి సహకరించిన వాళ్ళని కూడా ఇక్కడ మరవడానికి వీల్లేదు.
ఓకే, తప్పకుండా. అట్లా అట్లా అదే ఇంపార్టెంట్.
అదే ఇంపార్టెంట్.
వి VKR voice ఇదే నిజం అనేది అది నిజం చెప్పడమే, నిజం చెప్పడమే.
ఇదే నిజం అనేది అది నిజం చెప్పడే, ఇది మంచి మంచి మాట.
ఎస్ ఎస్ ఎస్
అయితే నేను ఆనాడు రాజకీయ పార్టీలతో పాటు అనేక కుల సంఘాలు ఉన్నాయి కదా, వివిధ కుల సంఘాలు, నేను వాళ్ళందరినీ కూడా బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఒక వేదిక సమావేశం ఏర్పాటు చేసిన చేసి ఒడ్డెరక్కుల పోరాట సమితి, బీసీ సంక్షేమ సంఘం, ఎంఆర్పిఎస్, మాలమహానాడు, దూదేకు హక్కుల పోరాట సమితి, వికలాంగుల పో హక్కుల పోరాట సమితి, ఈ తన్నీర్ ధర్మ కొల్లేరు నాగేశ్వరరావు వికలాంగ, ఇట్లా అన్ని ఈ తన్నీర్ ధర్మరాజు, ఇట్లా అన్ని ప్రజా సంఘాలను, అన్ని కుల సంఘాలను ఒక వేదిక ఒక వేదిక మీదకి పిలవడం జరిగింది నేను బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో.
అవును. ఎస్ ఎస్ అవును. ఎస్ ఓకే
అంతకుముందు వాళ్ళందరినీ కూడా పేరు పేరున వ్యక్తి వ్యక్తిని ఈ కుల సంఘాలను లీడ్ చేసే వాళ్ళని కానీ ప్రజా సంఘాలను లీడ్ చేసే వాళ్ళని కూడా నేను కలవడం జరిగింది. ఇప్పుడు అగ్రవర్ణ పేదలు కూడా, అగ్రకులాలు కూడా అవునన్నా కాదన్నా నాలుగో వంతు జనాభా ఉంటారు.
అవును.
అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ జనాభా ఉంటారు.
అవును.
వివిధ కులాలు చెప్పిన కదా నేను ఇంతకుముందే, అందులో ఎయిటీ పర్సెంట్ పేదరికం ఉంది, పేదరికం ఉంది, పేదరికం ఉంది.
అవును. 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 వంద శాతం ఉంది, సమస్య లేదు దాంట్లో.
కాబట్టి ఈ పేదల కొరకు కూడా మీరు మీ కుల ప్రయోజనాల కొరకు కొట్లాడడం తప్పుపడతలేను, కానీ పేదలు ఏ కులం ఉన్నా పేదలే కదా.
అవును.
ఈ పేదల కొరకు మీరు ఎందుకు మద్దతు ఇవ్వరు? ఈ పేదల గురించి మీరు ఎందుకు తోడ్పాటు అందించరు? ఈ పేదల గురించి మీరు ఎందుకు మాట్లాడరు అని నేను అన్ని కుల సంఘాలను కూడా కలవ, రాజకీయ పార్టీలతో పాటు కుల సంఘాలను కూడా కలవడం జరిగింది. కానీ రాజకీయ పార్టీలు కూడా ధైర్యంగా మేము ఈ అగ్రవర్ణ పేదలకు ఈ అవకాశాలు కల్పించాలి అనేటువంటి మాట చెప్పలేదు ధైర్యంగా. ప్రభుత్వం కూడా ముందుకు రాలేదు. కానీ ఆ నేపథ్యంలో నేను బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏదైతే సభా సమావేశం పెట్టినో అన్ని కుల సంఘాలు పిలిచినప్పుడు ఆనాడు నలభై మూడు కుల సంఘాలు పిలిచిన. ఇది చాలా ముఖ్య భూమిక అన్నట్టు. అందుకనే నేను గుర్తు చేస్తున్నా, వాళ్ళందరూ కూడా మనిషి పేదవాడు ఏ కులంలో ఉన్నా పేదవాడే.
ఎస్,
మన పోరాటం అంతా ఏది? మనల్ని దోచుకునే వాని మీద మన పోరాటం, మన పోరాటం అంతా ఆధిపత్యం చేసే వాని మీద పోరాటం చేయాలి.
పోరాటం జరుగుతుంది. అవును. అవును.
కానీ మనం అంతా పీడితులవే.
అవును అని
అందరూ కూడా అన్ని కుల సంఘాలు కూడా ఈ ఈబీసీ ఉద్యమానికి మద్దతు ఇవ్వడం జరిగింది.
అచ్చా అచ్చా. అది మీకు అంటే వాస్తవానికి ఇది ఒక డిఫరెంట్ ఉద్యమం, డిఫరెంట్.
డిఫరెంట్ ఉద్యమం,
ఏంటంటే ఒక్కొక్క కుల సంఘానికి ఉండడం వేరు, మొత్తం అన్ని అన్ని కులాలకు సంబంధించినటువంటి ఒక పేద సంఘం అనేటటువంటిది గొప్ప విషయం.
గొప్ప విషయం.
ఎస్, అవును.
గొప్ప విషయం అయినప్పటికీ కూడా ప్రభుత్వం అంత ముందుకు రాలేదు. ఎంతసేపు ఉన్న ఒక భావన, ఈ అగ్రకులం అనేటువంటి భావన, ఆ భావనకు
వాళ్ళు ఆల్రెడీ సపోర్ట్ చేయలేదు. ఎందుకంటే మన కులానికి మనమే సపోర్ట్ చేస్తున్నాం అనేది ప్రజల లోపల వస్తుంది అనేటటువంటిది ఒక ఆలోచనతో వాళ్ళు సపోర్ట్ చేయలేదు.
వస్తుంది అన్నది. అంటే
ఓకే, అయితే ఆ సమైక్యాంధ్రలో
అప్పుడు అప్పుడు ఏమైందంటే ఈ కుల సంఘాలన్నీ కూడా మనకు ఏకతాటి మీద మద్దతు ఇవ్వడం జరిగింది. రైట్, ఈ ప్రభుత్వాలు ఈ అగ్రవర్ణ పేదలను ఆదుకోవాలి, ఈ ప్రభుత్వాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఏ అవకాశాలు ఇస్తున్నాయో అవి కూడా అగ్రవర్ణ పేదలకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మా పోరాటం రవీందర్ రెడ్డి చేపట్టినటువంటి ఈబీసీ ఉద్యమం వల్ల మేమంతా భాగస్వామ్యం అవుతాము, భాగస్వామ్యం అవుతామండి.
భాగస్వాములు అవుతామని.
వాళ్ళు కూడా కదం కదం దొక్కుతూ వాళ్ళు కూడా అందరూ కూడా ప్రభుత్వానికి ఆ రోజు విన్నవించడం జరిగింది. అది విన్నవించిన తర్వాత అప్పుడు రాజశేఖర రెడ్డి గారు మీరు ఏం సాధించారంటే ఇప్పుడు వస్తా నేను.
ఎస్
అంటే ఈ అగ్రవర్ణ పేదల ఉద్యమంలో ఎస్సీ ఎస్టీ బీసీలు, ప్రజాస్వామికవాదులు, సామాజికవాదులు, సామాజిక స్పృహ ఉన్నంత అందరూ కూడా ఈ పేదల కొరకు మద్దతు చెప్పారు అనేది నేను చెప్ అది నా ఉద్దేశం.
అచ్చా, ఓకే,
అది నా ఉద్దేశం. ఇంకా అగ్రకులాలలో ఉన్నటువంటి పెత్తందారులు, అగ్రకులాలు ఉన్నటువంటి జమీందారులు, అగ్రకులాలు ఉన్నటువంటి జాగీర్దారులు, అగ్రకులాలు ఉన్నటువంటి మంత్రులు, అగ్రకులాల్లో ఉన్నటువంటి ఆధిపత్యం చెలాయించే వాళ్ళు వీరిని విస్మరించారు, వీరిని నిరాదరణ గురి చేశారు, నిర్లక్ష్యాన్ని గురించి గురి చేశారు. వీరు పట్టించుకున్నటువంటి పరిస్థితులు లేవు, సందర్భాలు లేవు. ఆ సందర్భంలో ఈ కుల సంఘాలు, ఈ ప్రజా సంఘాలు కూడా తోడ్పాటు అందించినాయి.
సపోర్ట్ చేసింది,
కాబట్టి వాళ్ళకు కూడా నేను ఈ మన vkrvoice ద్వారా, ఇదే నిజం ద్వారా వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పదలుచుకున్నాను చెప్పదలుచుకున్నాను చెప్తున్నా ఈ వేదిక ద్వారా.
తప్పకుండా తప్పకుండా.
ఆ త ఆ తర్వాత ఈ నేను ఏదైతే అన్ని ప్రజా సంఘాలు, కుల సంఘాలతోటి నేను ఏదైతే సమావేశం పెట్టినో ఆ సమావేశం కూడా విపులంగా చర్చించడం జరిగింది. ఇప్పుడు మనం కులాల మీద కొట్లాడడం కాదు, ఆధిపత్యం మీద మనం పోరాటం చేయాలి, దోపిడీదారుల మీద మనం పోరాటం చేయాలి. పేదలు ఏ కులంలో ఉన్నా మనం అంత మమేకం కావాలి, పేదల కొరకు మనం అంత పోట్లాడాలి.
ఎస్
వాళ్ళ హక్కులను సాధించడంలో మీరు, నేను, మనం అందరం కలిసి ప్రయాణం చేయాలి ప్రయాణం చేయాలి.
ఎస్ వంద శాతం.
అంబేద్కర్ కూడా ఏమన్నాడంటే కులతత్వాలు పోవాలన్నాడు, సమానత్వాలు రా రావాలన్నాడు, పేదలు ఏ కులంలో ఉన్నా పేదోడు అన్నాడు.
లేదు,
కాబట్టి మనం అంబేద్కర్ ఆశయం కొరకు మనం అందరం కలిసి పనిచేద్దాం.
ఎస్,
అది ప్రభుత్వానికి ఒక రిప్రే ఒక
రిప్రజెంటేషన్ ఇయ్యంగానే
అది ప్రభుత్వానికి ఒకటి అల్టిమేటం లాగా పోయింది. అంటే నేను పెట్టినటువంటి సభ సమావేశం అది గమనించినటువంటి, గుర్తించినటువంటి ముఖ్యమంత్రి ఆనాటి దివంగత రాజశేఖర రెడ్డి గారు అది చదువుకున్నాడు.
ఎస్ ఎస్ వైఎస్
అన్ని పేపర్లలో హైలైట్గా వచ్చింది.
ఓకే.
ఏది అగ్రవర్ణ పేదలను ఆదుకోవాల్సిందే ప్రభుత్వం, ఆదుకొని తీవా తీరాల్సింది, హక్కుల కొరకు మేము ముందుంటాం, వీళ్ళ నిజమైన పోరాటం అని ఈ విధంగా ఏదైతే వాయిస్ వచ్చిందో అది గుర్తించినటువంటి ముఖ్యమంత్రి తొలిసారి రెండు వేల ఎనిమిదిలో స్కాలర్షిప్లు ఇవ్వడం జరిగింది.
ఓ
రెండు వేల ఎనిమిదిలో ముప్పై కోట్లతోటి స్కాలర్షిప్లు స్టార్ట్ అయినాయి. దానికంటే ముందల నన్ను నేను చేసినటువంటి ఉద్యమాలు ఈ ఈ సభ సమావేశం పెట్టిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు పిలిపించుకున్నాడు. మీకు తెలుసు, తులసిరెడ్డి గారు ఉండగా, తులసిరెడ్డి గారు అప్పుడు వారు పిసిసి అధికార ప్రతినిధి.
అవును అవును
వారి ద్వారా రవీందర్ రెడ్డి అంటే నేను అనేక సార్లు నిరంతరం కలుస్తుండేవాడిని, రిప్రజెంటేషన్లు ఇస్తుండే ఇస్తుండేవాడిని, సభ ఈ సభలు పెడుతుండేవాడిని, జనాలను తోలుకపోతుండేవాడిని.
ఉమ్, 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 ఉమ్,
కానీ అప్పటి వరకు అతను ఏంటంటే నా రిప్రజెంటేషన్ చదివేది, వినేది, భుజం మీద చెయ్యేసేది, అట్లనే పోయేది.
ఉమ్,
కానీ నేను ఏదైతే ఈ సభ పెట్టినో, అన్ని ప్రజా సంఘాలతోటి సభ పెట్టిన తర్వాత ఆ ప్రోగ్రామ్ హైలైట్ అయిందో, అంటే అప్పుడు ఆయన గుర్తించి నన్ను మన తులసిరెడ్డి ద్వారా పిలిపించడం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఆ తులసిరెడ్డి గారు, రవీంద్ర రెడ్డి నువ్వు ఒక ఇమీడియట్, ఈ జనాలు ఏం అవసరం లేదు కానీ ఎంతమంది ఉంటే అంతమంది వచ్చేయండి, ఏ సార్ టైం ఇచ్చి నువ్వు ముఖ్యమంత్రి గారి ఇంటికి పోదామంటే ఎనిమిది గంటలకు పోయినాం మేము.
ఉమ్, ఉమ్,
ఇంకా ఆయన దర్బార్కు రాలేదు అన్నట్టు.
ఉమ్,
ఇక పోయిన తర్వాత ఇక ఆయన ఆ రోజు తులసిరెడ్డి గారు నేను ఇంకొకరు ఇద్దరు ముగ్గురు ఉన్నాము. ఆ రోజు చాలా ఆయన అచ్చే ఇది నీ పోరాటాన్ని మేము ప్రభుత్వాలు గుర్తించడం కంటే ముందల అన్ని ప్రజా సంఘాలు, అన్ని కుల సంఘాలు న్యాయమైన పోరాటం అని ఆమోదించడం అది నాకు చాలా మంచిగా అనిపించింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
So very good, you are doing a good job అన్నాడు ఆ రోజు అన్నాడు.
ఉమ్,
ఆ రోజు అని పొట్ట ఇట్లా గిచ్చి ఇట్లా మామూలుగా ఆయన అది తెలుసు కదా నీకు అంటే అంటే ఆయన నన్నని కాదు ఏ ఉద్యమకారులనైనా అట్లే గౌరవించేది.
ఉమ్, ఉమ్.